Hello everyone, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి షార్ట్ నెక్లెసెస్ అండి. నేను లాస్ట్ టైం అంటే లాస్ట్ వీడియోకి మంచి రెస్పాన్స్ వచ్చిందనమాట. చాలామంది ఇంకా కొన్ని పిక్స్ పెట్టండి సిస్టర్, కొత్త మోడల్స్ అని చెప్పేసి అడిగారు కాబట్టి మళ్ళీ ఇంకా కొన్ని పిక్స్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇవి వచ్చేసి వితౌట్ బ్యాక్ చైన్తో మనకు 10 to 15 grams of వెయిట్లో మనం చేయించుకోవచ్చండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే వచ్చేసింది. ఇలాంటి మోడల్స్ కొన్ని చూసి ఉండొచ్చు మీరు. అంటే మీరు చూసిన వాటిల్లో లాకెట్కి కానీ చైన్స్కి కానీ చాలా డిఫరెన్సెస్ అయితే ఉంటాయి. నేనైతే కొత్త మోడల్సే షేర్ చేస్తున్నానని అనుకుంటున్నాను. మీలో ఎవరైనా ఇందులో మోడల్స్ ఎప్పుడైనా చూస్తుంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి, మేము ఆల్రెడీ చూసాము అని చెప్పేసి. నాకైతే ఇవి కొత్త పిక్స్ అండి, లేటెస్ట్ కలెక్షన్ అనమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. కస్టమైజేషన్ చేయించుకుంటే చాలా బాగుంటాయి అనమాట. మనకి ఇక్కడ స్టోన్స్ వచ్చాయి కదండి, అందులో మీరు స్టోన్ అయినా యూస్ చేసుకోవచ్చు, లేదంటే ఎనామిల్ కోటింగ్ అయినా వేయించుకొని చేయించుకోవచ్చు అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి, నాకైతే చాలా బాగా నచ్చాయి అనమాట. 10 గ్రామ్స్లో మనకి ఇంత మంచి నెక్లెసెస్ వస్తున్నాయి అంటే ఇప్పుడున్న గోల్డ్ ప్రైస్ని బట్టి మనకు చాలా బాగుంటాయని అనిపిస్తుంది అనమాట. మీలో ఎంతమందికి ఈ కలెక్షన్ నచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. లాస్ట్ వీడియోకి కామెంట్లు చాలా వచ్చాయండి, చాలా బాగున్నాయి అన్నారు. రెస్పాన్స్ అయితే చాలా బాగుంది. కొంతమంది పిక్స్ బ్లర్గా కనిపిస్తున్నాయి సిస్టర్ అని అంటున్నారు. నిజంగానే బ్లర్గా కనిపిస్తున్నాయా? నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో చెప్పండి మళ్ళీ ఒకసారి. ఈరోజైతే వీడియో క్లారిటీగానే పెడుతున్నానని నేను అనుకుంటున్నాను. క్లారిటీగా వచ్చాయా లేదా బ్లర్గా ఉన్నాయా అనేది కూడా నాతో ఒకసారి షేర్ చేసుకోండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయన్నమాట. చూస్తుంటేనే ఎంత బాగా అనిపిస్తున్నాయి. ఇవి 10 గ్రామ్స్లోనే వచ్చేస్తాయి మ్యాక్సిమము. మనకు విత్ బ్యాక్ చైన్ అయితే 15 గ్రామ్స్లో వచ్చేస్తాయండి. ఇది వచ్చేసి లాంగ్ చైన్ అనమాట. నా దగ్గర కొత్త మోడల్ ఉందని పెట్టేశాను ఇందులోనే. ఇంకా చాలా బాగుంది కదా ఈ మోడల్. నెక్స్ట్ ఇంకో ఇవి కూడా చాలా బాగున్నాయండి. మనకు జస్ట్ 30 గ్రామ్స్ ఆఫ్ వెయిట్లో వచ్చేస్తున్నాయి అనమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా like, share, comment and subscribe. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి.